Hi friends, JJ Electronics and Home Appliances, Bethamcherla. ముందుగా మా కస్టమర్స్ కి మరియు మా శ్రేయోభిలాషులందరికీ అడ్వాన్స్ వినాయక చవితి శుభాకాంక్షలు అండి. వినాయక చవితి సందర్భంగా మన మొబైల్ షాప్ లో ఒక మంచి ఆఫర్ తోటి మీ ముందుకు వచ్చానండి. అదేంటంటే మోటరోలా కంపెనీకి సంబంధించిన ఎడ్జ్ 50 నియో అండి. ఈ మోడల్ వచ్చేసి చాలా బాగుంటుంది. 8 GB 256 GB తోటి వస్తుందండి. ఇన్ డిస్ప్లే ఫింగర్ ప్రింట్ ఉంటుంది. చాలా మంది చిన్నగా ఉండాలని కోరుకునే వాళ్ళు ఉన్నారండి. వారి కోసం ఇది మంచి మోడల్ అండి. చాలా చిన్నగా ఉంటుంది, జోబీలో కంఫర్ట్ గా ఉంటుంది. చేతిలో పట్టుకోవడానికి కూడా చాలా కంఫర్ట్ గా ఉంటుంది. జోబీలో పెట్టుకోవడానికి చాలా కంఫర్ట్ గా ఉంటుంది. దీని ప్రైస్ విషయానికి వస్తే కేవలం 19,999 రూపాయలకే ఇస్తూ 5,000 రూపాయలు వర్తబుల్ గల గిఫ్ట్స్ ను ఫ్రీగా ఇస్తున్నామండి. 5,000 రూపాయలు వర్తబుల్ గల గిఫ్ట్స్ ఏంటంటే అండి, లేజర్ కంపెనీకి సంబంధించిన స్మార్ట్ వాచ్ అండి, రియల్మీ కంపెనీకి సంబంధించిన నెక్ బ్యాండ్ అండి, 3 ఇన్ 1 కేబుల్, అలాగే 10,000 mAh power bank అండి, ఒకటి ప్రొటెక్షన్ గ్లాస్ ఇస్తున్నామండి. ఇలాగా 5,000 రూపాయలు వర్తబుల్ గల గిఫ్ట్స్ ను ఫ్రీగా ఇస్తున్నామండి. లిమిటెడ్ స్టాక్ ఉంది, త్వరపడండి. తెలుసు కదండి మన address, JJ Mobiles, Rajareddy Complex, Old Bus Stand, Bethamcherla. Okay, thank you.